క్లాస్ రూమ్ లోకి సడన్ గా ఒక వింతైన మృగం వస్తుంది. దీన్ని చూసి టీచర్ అలాగే ఇద్దరు పిల్లలు భయపడిపోతూ ఉంటారు. కానీ ఈ మృగానికి కళ్ళు మసకగా కనిపించడం వల్ల వీరిని గుర్తించలేదు. ఇది అక్కడే బల్ల మీద ఉంటూ భయంకరంగా అరుస్తూ ఉంటుంది. దీని కేకలకు పిల్లలు భయంతో పాసుపోసేస్తారు. అయితే ఈ చిన్నపిల్ల ఇక్కడ ఉండలేక వెళ్లిపోదామని పైకి లేచి ఈ మృగంతో నన్ను వదిలే, నేను బయటికి వెళ్ళిపోతాను అని అంటుంది. ఇంతలో ఆ మృగం ఈ చిన్నపిల్ల మీదకు దూకి చంపి తినేస్తుంది. దీంతో వీరిద్దరూ ఇక కదలకూడదు అని నిర్ణయించుకుంటారు. అయితే కాసేపటికి ఈ మృగం బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ టీచర్ అలాగే స్టూడెంట్ ఒంటిపై రక్తాన్ని రాసుకుని వీళ్లు కూడా జాంబీలుగా నటిస్తూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అక్కడ ఉన్న జాంబీలు కూడా వీళ్లను గుర్తించలేవు. దీనితో ఇతడు జాంబీలాగా ప్రవర్తిస్తూ అక్కడ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎదురుగా ఉన్న కరెంటు స్తంభం మీద ఆ మృగం ఉంటుంది. ఇది ఇతన్ని గమనిస్తూ ఉంటుంది. ఇది చూసి ఈ టీచర్ పూర్తిగా జాంబీలా మారి నడుస్తూ ఉంటాడు. కానీ వెనకాల వస్తున్న స్టూడెంట్ మాత్రం జాంబీలా నటించడం రాక అలానే ఉండిపోతాడు. అప్పుడు ఈ మృగం ఈ పిల్లాడి దగ్గరికి వస్తుంది. ఇతడిని తినేయడానికి సిద్ధమయ్యి అక్కడ ఉన్న జాంబీలను పిలుస్తుంది. దీనితో ఈ టీచర్ ఆ పిల్లాడిని కాపాడడానికి పరిగెట్టుకుంటూ వచ్చి అక్కడ ఉన్న ఒక గోతిలో పడిపోతాడు.